బోనాల పండుగ వచ్చిందంటే ప్రతి ఇంట ఆనందోత్సాహాలతో ఎంతో ప్రేమతో చేసేటువంటి ఈ పండగయే బోనాల పండుగ. బోనాలు ఎందుకు చేస్తారు, అసలు చేయడానికి గల కారణం ఏమిటి? తెలంగాణలో పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో అమ్మవారిని ఉజ్జయిని నుంచి తీసుకొచ్చి నడిగొడ్డు సికింద్రాబాదు నగరంలో అమ్మవారిని స్థాపన చేయడం, అమ్మవారు రోగాలని మాపి భక్తులని ఆదరించడం, ఆశీర్వదించడం జరిగిన తరువాత ఆనాటి నుంచి లష్కర్లో మొట్టమొదటగా బోనాల పండగలు మొదలవడం జరిగింది. ఆషాఢం వచ్చిన మొట్ట మొట్టమొదటి ఆదివారం నాడు అమ్మవారిని కొలుకులు మొదలై పదిహేనవ రోజు తెల్లవారుజామున అమ్మవారి పండగతోటి ఈ పది పదిహేను పదహారు రోజులు కూడా ముగుస్తాయి. దీనిలో విశేషం ఏంటంటే ఘటస్వరూపిణిగా జగన్మాత గ్రామ సంచారం చేస్తుంది. అదేవిధంగా ఇంటి ఆడగడుచులందరూ తలస్నానం చేసి శిరస్సుకైనా బోనాలు కట్టుకొని, శాఖలు కట్టుకొని, గండదీపాలతో వేక మండలతో అమ్మవారి ఆలయానికి వచ్చి అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు. అదేవిధంగా వ్యాధుల నుండి వారి పడకుండా కాపాడమని అమ్మవారికి శాఖలు సమర్పిస్తారు. ఇంత చక్కటి బోనాల పండగ దేదీప్యమానమై దినదిన ప్రవర్ధమానమై ఈనాడు లష్కరులో బోనాల పండుగ యాభై నుంచి యాభై నలభై నుంచి యాభై లక్షల జనం వచ్చి ప్రతినిత్యము కూడా అమ్మవారిని దర్శిస్తూ ఉంటారు. ఏ దేవాలయంలో చూసినా అమ్మవారి యొక్క దేవాలయంలో కిటకిటలాడుతూ అందరూ కూడా బోనాన్ని సమర్పిస్తారు. ఆడబిడ్డకి శ్రేష్టమైనటువంటి తీపి వంట ఈ బోనం. ఈ బోనం ఇంట్లో తయారు చేసి తీసుకొచ్చి అమ్మవారికి ఇచ్చి దాన్ని ప్రసాదంగా స్వీకరించి అమ్మవారి ఆశీర్వాదానికి పాత్రులవుతారు.